రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి కేవలం ఓట్ల రాజకీయం చేస్తూ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అల్మాస్గూడ, తిరుమల నగర్లో నీటి సమస్య పేరుతో కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మహేశ్వరం నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బోయపల్లి రాఘవేందర్ రెడ్డి మండిపడ్డారు. మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ విధంగా నీటి సమస్య ఉందో ఇప్పుడు కూడా సమస్య అదే విధంగా ఉందన్నారు. వారంలో రెండు రోజులు నీరు వస్తున్నా వారానికి ఒక్కరోజు నీరు వస్తుందని తప్పుడు ప్రచారం చేయడం సరికాదన్నారు. వారానికి ఒక్కసారి నీరు వస్తుందని కాలనీ వాసులతో నిరూపించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని బోయపల్లి రాఘవేందర్ రెడ్డి హెచ్చరించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతాప్ రెడ్డి, వినోద్ నాయక్, రామ్రెడ్డి, సతీష్, కాలనీ వాసులు బీసీపీ రెడ్డి, జనార్దన్ రెడ్డి, రమేష్ నాయక్, మల్లేష్ యాదవ్, కల్లు సురేందర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, జి సురేందర్ రెడ్డి, సుబ్బయ్య తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఇరవై ఆరో డివిజన్ ఇక్కడ వాటర్ ట్యాంక్ దగ్గర ఉన్నాం మనం. గత రెండు రోజుల క్రితం మాజీ మంత్రి గారు సబితా ఇంద్రారెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ వాటర్ ట్యాంక్కి ఫౌండేషన్ వేసి రెండు సంవత్సరాలు, నిన్నటికి రెండు సంవత్సరాలు జరిగింది. ఒకటో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై రెండు నాడు ఇక్కడ ఫౌండేషన్ వేయడం జరిగింది. అప్పటి నుంచి ఎన్నిసార్లు ఇక్కడ ఈ ట్యాంక్ దగ్గరికి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులను హెచ్ఎండబ్ల్యూఎస్ వాటర్ ఇది మిషన్ భగీరథ అని కొంతమంది పుకారు చేసిర్రు. అది కాదు, ఇక్కడ మొత్తం మాకు సమాచారం తీసుకొని వచ్చాము. మాజీ మంత్రి గారు సబితా ఇంద్రారెడ్డి గారు ఏమంటున్నారు, ఇక్కడ కాలనీవాసులతోటి వారం రోజులకు ఒకసారి వస్తున్నాయి అని చెప్తున్నారు. వాటర్ మూడు రోజులకు ఒకసారి వస్తున్నాయి, లేదా ఎక్కడన్నా ప్రాబ్లం ఉంటే నాలుగు రోజులకు వస్తున్నాయి. మంత్రి గారికి, మాజీ మంత్రి గారికి ఏమీ లేదు. ఎందుకంటే ప్రజల దగ్గరికి ఎట్లా రావాలి, ఓట్లు ఎట్లా అడుకోవాలని. గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడు గ్రీన్ జోన్ గురించి వచ్చింది తప్పుడు జీవో, తప్పుడు జీవో వచ్చి ఓట్లు వేసుకోవడం జరిగింది. మూడు వేల ఓట్లు, దాదాపు మూడు వేల ఓట్లు ఉంటాయి గ్రీన్ జోన్లో. వాళ్ళని మభ్యపెట్టి ఓట్లు వేసుకుంది. ఇప్పుడు ఎలక్షన్ మే పదమూడు తారీఖు ఎలక్షన్లు ఉన్నాయి. ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి రాజకీయం చేస్తున్నాం. ఇక్కడ ప్రజలందరూ, కాలనీ వాసులందరూ గమనించాలి. ఎక్కడైతే వారం రోజులు వస్తున్నాయి అని అంటున్నారు కదా, మేము మూడు రోజులకే నిరూపిస్తాము. వాటర్ వచ్చేది మూడు మూడు రోజులకు నిరూపిస్తాము. మీరు రాజీనామాకు సిద్ధమా?
కాలనీ వాసులు కూడా మీరు కూడా గమనించాలి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము అధికారులకు ఫోన్ చేసి వాళ్ళ కాలనీకి వాటర్ పంపి వీళ్ళ కాలనీకి పంపి అని చెప్పేసి మేము చెప్పలేము. కానీ మీరు మీరు ఒక లెటర్ ప్యాడ్ తీసుకొని కాలనీ అసోసియేషన్ నుంచి కార్పొరేషన్కి కార్పొరేషన్ కమిషనర్ గారికి మీరు ఒక లెటర్ ప్యాడ్ ఇస్తే మీకు ఎప్పుడైనా వాటర్ ట్యాంకర్లు తేవచ్చు. అక్కడ మేయర్ గారు రెండు వాటర్ ట్యాంకర్లు కార్పొరేషన్ తరపున ఏర్పాటు చేశారు. కొత్త వాటర్ ట్యాంకర్లు కూడా అక్కడ ఏర్పాటు చేశారు. మొన్ననే శ్రీ సాయి హోమ్స్ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే మాకు వాటర్ వస్తలేవంటే అక్కడ కూడా వచ్చింది. హనుమాన్ నగర్ కాలనీ వాళ్ళకు కూడా వాటర్ లేవంటే అక్కడ వచ్చింది. ఇవన్నీ మీరు కాలనీ వాళ్ళు ఎక్కడైతే వాటర్ లేవో మీకు ఇబ్బంది ఉంటే కమిషనర్ గారికి మీకు లెటర్ ప్యాడ్ ఇవ్వండి. ఇది క్లియర్ గా ముప్పై కాలనీ వాసులు కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా ప్రతి ఒక్కరికి. ఇదేందో ఓట్ల కోసం వచ్చి ఇక్కడ రాజకీయం చేయడం కాదు. ఇక్కడ కూడా ఇనాగ్రేషన్లు కూడా అసలు ఫండే లేదు. నూట యాభై కోట్లు ఫండు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు రద్దు చేసిన రద్దు చేసిన ఇలాంటి పేపర్లు ఎక్కడైతే ఏ జీవో ప్రకారం అయితే మీకు శాంక్షన్ అయినాయో ఆ జీవో ఎక్కడ రద్దు చేయలే. మీరు ఏదైనా ఉంటే పేపర్ రూపంగా మాకు చెప్పండి. మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కలిసి ముఖ్యమంత్రి దగ్గరికి పోయి మేము రిలీజ్ చేసుకొని వస్తాము. ఎమ్మెల్యే గారు మీరు ఇప్పటికైనా ఏదైనా ఉంటే మీ వల్ల కాకపోతే చెప్పండి. గ్రీన్ జోన్ గురించి మీరు గ్రీన్ జోన్ గ్రీన్ జోన్ అని చెప్పారు గతంలో కూడా. ఇప్పుడేమో water tanker water tanker water tanker వాళ్ళ వాళ్ళని అడిగితే, అధికారులను అడిగితే ఏమంటున్నారు? వచ్చే నెల జూన్లో ఇస్తామని అంటున్నారు. జూన్లో అయితే వర్షాలు వస్తాయి కదా. అందుకనే మీరు ఎమ్మెల్యే గారు మీరు ఒకటే మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు వాటర్ ట్యాంక్ వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకి ఫోన్ చేసి మీరు స్థానిక ఎమ్మెల్యే కాబట్టి మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.
రోడ్ నెంబర్ నైన్ లో మా ఇల్లు. అయితే సాగర్ వాటర్ ఇదివరకు మూడు రోజులు నాలుగో నాడు వచ్చేది, అదే విధంగా వస్తుంది. ఇప్పుడు అవేం బంద్ కాలే. కాకపోతే బోర్లు ఫెయిల్ అయినాయి, వాటర్ ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అయినప్పుడు ఎవరే కానీ మున్సిపల్ మేయర్ గారికి ఆ ఆఫీస్కి ఫోన్ చేసి ట్యాంకర్లు తెప్పించుకోవాలి. అంతేగాని ఎమ్మెల్యే గారు వారానికి ఒకసారి వస్తుంది సాగర్ వాటర్ అనేది తప్పు. మూడు రోజులకు వారానికి రెండు సార్లు గతంలో ఎట్లు వచ్చినాయి అట్లు వస్తున్నాయి. ఇది ఇప్పుడు ఓట్ల కోసం ఏదో ఈ అబద్ధాలు చెప్పడం ఇదంతా అనవసరం. ఇది అది ఏదన్నా చేసేది ఉంటే ఇదివరకే చేసేది ఉండే. ఆ మంత్రి ఉన్నప్పుడు ఓనాడు తప్పించుకున్నాడు ఇప్పేమని వంద సార్లు అడిగినాము, ఏం చేయలేదు. గాడ ఓ రోడ్డు మీద రోడ్లకు వాడ మూల జరుగుతుంది జరపమంటే ఆమె చెప్తే ఆపిరు, మళ్ళీ తెల్లారి నాలుగో నాడు ఆ రోడ్డు కబ్జా పెట్టిర్రు. ఆమె చెప్పింది అర్ధ రూపాయి పని కాదు, ఏది కాలేదు. ఇంకా ఉల్టా చెప్పిపోతే ఏంది అది? ఎవరిని అడుగు, ఏ ఇల్లు వాళ్ళని అడుగు, వారానికి రెండు సార్లు వస్తున్నాయి నీళ్లు. మరి ఉట్టిగానే ఈ గవర్నమెంట్ రాగానే వారానికి ఒక్కనాడని బదనాం చేసి అది పద్ధతి కాదు కదా. ఒక ఎమ్మెల్యేగా మాట్లాడేది కరెక్ట్ మాట్లాడాలి. ఆమె రెండు సంవత్సరాలు అయింది, ఎందుకు చేయలేకపోయింది? ఆమె గవర్నమెంట్లో మంత్రి ఉండే కదా, ఒక సంవత్సరం వాళ్ళు చేపించవచ్చు కదా.
అది
గతంలో కూడా మహేశ్వరం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుని ఆధ్వర్యంలో అసెంబ్లీ ముట్టడించినాం. ఎందుకంటే గ్రీన్ జోన్ ఎత్తివేయాలని చెప్పి, ఆ ఎత్తివేయాలని చెప్పి వీళ్ళకు క్రెడిట్ వస్తుందేమో కాంగ్రెస్ పార్టీకి అని చెప్పేసి స్థానిక కార్పొరేటర్లు అందరినీ పిలిపించుకొని మనం ఏదో జియో వచ్చినట్టుగా ఒక తప్పుడు జియో సృష్టించి ఇప్పటి వరకు కూడా అది కంప్లీట్ కాలేదు. ఆ జియో ఇప్పటి వరకు కూడా ఇంప్లిమెంట్ కాలేదు. అదే విధంగా గతంలో ఇప్పుడు మొన్న ఒక వీడియోలో నిన్న మేడం గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, ఎక్కడెక్కడైతే ఆ ఖాళీ ప్లేస్లు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే వాటర్ వస్తలేదో అక్కడక్కడ బోర్లు వేయించాలి అంటున్నారు. గత నాలుగు ఐదు సంవత్సరాల నుంచి మీరే ఉన్నారు కదా తల్లి, గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా స్థానికంగా ఉన్న కాలనీ పబ్లిక్ అందరూ కూడా ప్రజలు కూడా మిమ్మల్ని అడుగుతూనే ఉన్నారు, ఎక్కడ మాకు వాటర్ రావట్లేదు, సమ్మర్ వస్తే ఇబ్బంది అవుతుంది, డ్రైనేజ్ లేదు, కరెంటు లేదు, నీళ్లు లేవు అని చెప్తూనే ఉన్నారు కదా. ఇప్పుడు ప్లాన్ చేయాలి ఎంపీ అని చెప్పి స్థానికంగా ఉన్న అధికారులను సూచిస్తున్నాము, స్థానికంగా హెచ్ఎండి హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళకు చెప్తున్నామని చెప్పి ఈరోజు కేవలం ఇది ఎట్లా ఉందంటే రాజకీయ కోణంలో చూస్తున్నారు సబితా ఇంద్రారెడ్డి గారు. దయచేసి రాజకీయ కోణంలో కాకుండా మేము కాలనీలో సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడున్న సమస్య మంచినీళ్ళ సమస్య. ఈ నెల రోజులు మాకు ఏ విధంగా చేస్తావో, ట్యాంకర్ల ద్వారా చేయిస్తారా లేకపోతే డే బై డే మీ ఇన్ఫ్లుయెన్స్ తో నిప్పేయగలుగుతారా, అది మేము అడుగుతున్నాం. కానీ ఈ ట్యాంక్ గురించి చెప్పి కంప్లీట్ అయిపోయినాక మేము ఇస్తాము అని ఇప్పుడే కాంట్రాక్టర్ గారిని మా యూత్ అధ్యక్షుడు అడిగిండు. ఎప్పటి వరకు అవుతుంది అంటే జూన్ నెలలో కంప్లీట్ అవుతుంది. జూన్ నెలలో అయితే వర్షాలే వస్తాయి, మాకు ఎందుకు అప్పుడు వాటరు? గతంలో మీరు ఏదైతే మీ ప్రభుత్వంలో ఏదైతే వాటర్ రిలీజ్ చేస్తారో అదే వాటర్ ఇప్పుడు కంటిన్యూగా వస్తుంది. దయచేసి అది గమనించగలరు. కేవలం కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలని చూస్తే కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరు కూడా ఊరుకోరు. ఎందుకంటే ప్రత్యక్ష సాక్ష్యం ఇక్కడ కాలనీ వాసులు ఉన్నారు. దయచేసి మీరు అందరినీ కూడా మీ మీడియా మిత్రులు ఒకటే అడుగుతున్నా, మీరు కాలనీలు తిరగండి, ఇంటిని తిరగండి, గతంలో ఎట్లున్నాయో అట్లే ఉన్నాయా? మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైనా తగ్గించిర్రా చూడండి. అప్పుడున్న అప్పుడున్న టైంలో కేవలం ట్వంటీ థర్టీ మినిట్స్ వస్తే ఇప్పుడు గంట గంటన్నర కూడా వస్తుంది ఒక్కొక్క కాలనీలో. కేవలం ఇది రాజకీయ.